హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. Sir, యాక్చువల్గా రాత్రి వీడియో చేయటం జరిగింది. పోస్ట్ ప్రిఫరెన్సెస్ APPSC ఇచ్చే అవకాశం అయితే లేదు, నేనైతే నమ్మటం లేదు, ఈనాడు పేపర్లో వచ్చినప్పటికి కూడా అని చెప్పడం జరిగింది. సో కానీ ఇక్కడ స్ట్రైట్ పాయింట్ అంటే ఏంటంటే, APPSC group 2కు సంబంధించి unwilling letters తీసుకోవటం అనేది సంచలనం అనుకోవచ్చు. ఇది ఒక కొత్త చరిత్ర అనుకోవచ్చు అనమాట. సో ఏది ఏమైనప్పటికీ ఏదైనా మంచి అవకాశం వస్తే దాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి అనేది నా ఉద్దేశం అండి. సో నేనేం చెప్తున్నానంటే, ఎవరైతే ప్రభుత్వ టీచర్, గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం వచ్చిందో, అలాగే రైల్వేలో కానీ కేంద్ర ప్రభుత్వంలో CGL కానీ అలాంటి ఉద్యోగాలు వచ్చి మాకు చిన్న అంటే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు మాకు అవసరం లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నేను విన్నవించి చెప్తుంది ఏంటంటే, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ పోస్ట్ ప్రిఫరెన్సెస్లో, అందులో ఉన్న పోస్ట్ ప్రిఫరెన్సెస్లో మాకు ఈ పోస్ట్ ప్రిఫరెన్స్లు అవసరం లేదు, మేము కేవలం ఎగ్జిక్యూటివ్ వరకే పెట్టుకుంటాము అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మెయిల్ చేయండి ఏపీపీఎస్సికి. తద్వారా ఒక 4 కుటుంబాలైనా కానీ లేదా ఒక 10 కుటుంబాలైనా కానీ బాగుపడతాయి అనేది నా ఉద్దేశం అండి. సో గతంలో నేను ఎప్పుడూ కూడా నా వీడియోని షేర్ చేయండి అని చెప్పి నేను ఎప్పుడూ చెప్పలేదండి. దయచేసి ఈ వీడియో 10 మందికి చేరేలాగా చేయండి. అలాగే నా ఛానల్కి సంబంధించి మ్యాక్సిమం 1:2కి సంబంధించే కాబట్టి నాకు తెలిసిన వాళ్ళు ఒక 15 మంది ఉన్నారు. నాకు తెలిసిన గవర్నమెంట్ టీచర్లు ఒక 15 మంది ఉన్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా నా దగ్గర ఉన్నాయి, వాట్సాప్ చేస్తారు వాళ్ళు. వాళ్ళకి నా వంతుగా ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా నేను మెసేజ్ చేసి, మేడం లేదా సార్, మీరు ఈ పోస్టుకు అయితే సెలెక్ట్గా అంటే ఈ పోస్టు మీరు ప్రిఫరెన్స్ గతంలో ఇచ్చి ఉండి ఇప్పుడు మీకు ఈ పోస్ట్ అవసరం లేదు అనుకుంటే దయచేసి మీరు unwilling letters ఇవ్వండి అని చెప్పి ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎమ్మటే నేను ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ చేస్తానండి. సో చాలామంది గవర్నమెంట్ టీచర్లు నాకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ వంతుగా మీ సరౌండింగ్స్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా టీచర్ ఉద్యోగం అయ్యండి, లేదా ఎస్ఐ ఉద్యోగం వచ్చి, లేదా ఇంకొంచెం పెద్ద ఉద్యోగం వచ్చి ఉండి పోస్ట్ ప్రిఫరెన్సెస్లో వేరే పెట్టుకొని ఉంటే వాళ్ళను కూడా మోటివేట్ చేసి దయచేసి unwilling letters ఇప్పించేలాగా చేస్తే 1:2లో ఉన్న ఒక 50 నుంచి 100 కుటుంబాలు అయినా కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి అందరినీ ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ చేసి unwilling letters ఇప్పించేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you very much.